ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. ఇంకా ఒక్కరోజు మాత్రమే ఎన్నికలకు సమయం ఉంది. రేపు సాయంత్రంతో ఎన్నికల ప్రచారం ముగియనుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ నియోజకవర్గం విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రతి క్షణం కూడా వృధా చేయకుండా ప్రతి ప్రాంతంలో పర్యటిస్తూ రోడ్ షోలు నిర్వహిస్తూ ప్రజలకు చేరువవుతున్నారు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, రేపు జరగబోయే ఎన్నికల్లో విజయావకాశాలు ఎలా ఉన్నాయి అనేది ఆయన అడిగి మన ఇంత విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు, ఈ నెల రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు, అంతకుముందు నుంచి కూడా చేస్తున్నారు. ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
ఈరోజు దాదాపుగా 5 సంవత్సరాల నుంచి గారా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరంతరం ప్రజల మధ్య ఉంటూ వాళ్ళకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా అన్ని పనుల్లో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల్లో కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాల్లో కానివ్వండి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ప్రజల మధ్య తిరుగుతూనే ఉన్నారు. ఈరోజు గడప గడప ప్రభుత్వం ద్వారా ప్రతి ఇంటికి 4 సార్లు ప్రతి ఇంటికి వెళ్తాం కానివ్వండి, ఆ ఒక ప్రాంతంలో మౌలిక సదుపాయాలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజానీకానికి అందజేస్తాం కానివ్వండి, ఈరోజు 674 కోట్ల రూపాయలతో తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం గారు జరిగింది. ఇన్ని మంచి పనులు ప్రజల యొక్క దీవెనలతో, ఆశీర్వాదంతో ఈ విధంగా ముందుకెళ్తాం వల్ల ప్రజానీకానికి ఒక కుటుంబ సభ్యుల్లాగా, వాళ్ళ ఇంట్లో మనిషిలాగా వాళ్ళకి అనేక విధాలుగా అండగా ఉండటం వల్ల ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప తొక్కినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఈసారి మా ఓటు నీకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నిన్ను గెలిపించుకుని ఏ విధంగా అయితే 5 సంవత్సరాలు మేము అభివృద్ధి చెందామో, మా ప్రాంతాలు అభివృద్ధి చెందాయో, సంక్షేమ కార్యక్రమాలు లభించాయో ఆ విధంగా రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరి గారు చెప్పడం జరుగుతుంది.
రిటైనింగ్ వాల్ అనేది ఎన్నో ఏళ్ల కల, కరకట్ట వాసులు ఎప్పుడు వచ్చినా కూడా ముప్పుకు గురయ్యేవారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో రిటైనింగ్ వాల్ పూర్తి చేసి వారి కలను సాకారం చేశాడు. ఆ ప్రాంతంలో మీరు పర్యటిస్తున్నప్పుడు ప్రజల నుంచి వస్తున్న స్పందన ఎలా ఉంది?
ఈరోజు అంటే జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలు చాలా సంతోషం అనిపిస్తాయి. అలాంటి సంతోషమైన ఒక విషయం ఈరోజు రిటైనింగ్ వాల్ నిర్మాణం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వరదలు వస్తున్నాయని చెప్పిన వెంటనే, అడిగిన వెంటనే దాదాపుగా 350 కోట్ల రూపాయలతో రిటైనింగ్ వాల్ నిర్మాణం కోసం జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేస్తమే కాదు, సంవత్సరం కాలంలోనే పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పని ఈరోజు రివర్ ఫ్రంట్ పార్క్ ఏర్పాటు చేస్తుంది 12 కోట్ల రూపాయలతో. అంటే కృష్ణలంక కరకట్ట ప్రాంతంలో నివసిస్తున్న ప్రజానికానికి ఈరోజు ఒక మంచి వాతావరణం. ఇదివరకు ఏమనేవారు, అరే కరకట్ట ప్రాంతం రా, వరదలు వస్తే మునిగిపోతారా అనేవారు. ఈరోజు విజయవాడలో టూరిస్ట్ స్పాట్గా కానివ్వండి, సాయంత్రం వేళ పొద్దున్న వేళ పిల్లలు పెద్దవాళ్ళు పార్క్ వాకింగ్కి ఆడుకోవటానికి కానివ్వండి, ఒక మంచి ప్రదేశం ఈరోజు రివర్ ఫ్రంట్. అంటే ఆ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందింది, ఇదివరకు ఎలా ఉండేది, ఈరోజు ఎలా ఉంది, దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆ విధమైన పనులు చేశారు కాబట్టి, ఆయన ఆ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి ఈరోజు నేను రాణిగారి తోట ప్రాంతంగానే ఉండి, కృష్ణలంక కరకట్ట ప్రాంతంగానే ఉండి, ఈరోజు ఆ ప్రాంతాల్లో మేము తిరుగుతున్నప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మా కళ నెరవేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు దగ్గరుండి అన్ని పనులు చేసావు కాబట్టి మా బిడ్డగా నువ్వు మా సొంత మనిషివి, నువ్వు మా ఇంట్లో మనిషివి, నిన్ను మేము దీవిస్తామని చెప్పని ఎంతో సంతోషంగా చెప్పుతున్నారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ఆలోచన ఉందో ఆలోచన లేదో, కామన్ సెన్స్ ఉందో లేదో నాకు తెలియదు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన శిలాఫలకం అన్నీ గారు ఉన్నాయి, ప్రారంభోత్సవం చేసిన శిలాఫలకం అన్నీ గారు ఉన్నాయి. తెలుగుదేశం వాళ్ళు మొదలుపెట్టారని ఎలా అనుకుంటారు? ఎలా కట్టారని చెప్పని అనుకుంటారు? అసలు ఎలా చెప్పగలుగుతున్నారు? కొంచెం అన్నా ఆలోచన ఉండాలా, సిగ్గుండాలా? ఈరోజు మేము ఏదైతే మేము చేసింది మా ప్రభుత్వంలో చేసింది మేము చెప్పుకుంటున్నాం. మేము చేసింది కదా మీరన్నీ వీడియోలు, రీల్సు, మీ కార్యకర్తలతో వాయిస్లు, ఇదా ఎంత నీచంగా దిగుతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు? కాబట్టి మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా తూర్పు నియోజకవర్గ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలోనే జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు భావిస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భావిస్తున్నారు. కాబట్టి ఈరోజు తప్పకుండా మాకు మద్దతు ఇస్తారు.
ఇంకోటి, కరకట్ట వాసులకి ఎంతో ఏళ్ళ నుంచి ఇళ్ల పట్టాలు లేవు. ఇటీవల ఇళ్ల పట్టాలు కూడా మంజూరు చేయడం జరిగింది, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సుమారుగా ఎంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు? ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు వస్తే కనుక ఎలా ఇప్పిస్తారు?
ఈరోజు ఇళ్ల పట్టాల సమస్య తూర్పు నియోజకవర్గంలో అతి ప్రధానమైన సమస్య. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మేము పూర్తి చేసింది భ్రమరాంపురం ఇళ్ల పట్టాల సమస్య. శ్మశాన భూమిగా ఉన్న దాన్ని అమ్ముకోవటానికో లేకపోతే కొనుక్కోవటానికో రిజిస్ట్రేషన్కో ఇబ్బంది పడితే గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో గద్దె రామ్మోహన్ గారు అదిగో ఇచ్చేస్తాం, ఇదిగో ఇచ్చేస్తాం, కాగితం జేబులో ఉంది, కాగితం కారులో ఉంది అని పాలాభిషేకాలు చేయించుకున్నారు. అని పాలాభిషేకాలు చేయించుకుని ఓట్లు చూస్తే అక్కడ ఏమీ లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము చెప్పి రిక్వెస్ట్ చేయగానే, సరే ఇది మా ప్రాంతంలో ముఖ్యమైన సమస్యని చెప్పగానే దాదాపుగా 1500 మందికి సంబంధించిన 12 ఎకరాలు ఈరోజు రెగ్యులేట్ చేస్తానికి, అంటే శ్మశాన భూమి దాన్ని విలేజ్ సైట్గా కార్పొరేషన్కి తీసుకుని రిజిస్ట్రేషన్కి జీవో ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రిలీజ్ కాలనీ కానివ్వండి, తర్వాత పోలీస్ కాలనీ కానివ్వండి, ఇవన్నీ గారు ఎవరు పూర్తి చేశారు? ఈ మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక హయాంలో పూర్తి చేశాం. తెలుగుదేశం పార్టీ ఏం చేసింది ఇళ్ల పట్టాల గురించి? అలాగే రానున్న రోజుల్లో కూడా కరకట్ట ప్రాంత వాసులకి, కొండ ప్రాంత వాసులకి ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ మా హయాంలో తప్పకుండా మేము చేసి పెడతాం.
మన నియోజకవర్గం చూసుకుంటే ముస్లిం ఓటింగ్ కూడా ఎక్కువ ఉంది, ముస్లిం జనాభా ఉంది. అయితే ముస్లిం వాళ్ళు ఎప్పటి నుంచో షాదీఖానా కోరుకుంటున్నారు. అయితే ఇప్పుడు మీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వంలోనే మీ నియోజకవర్గ అభ్యర్థి ఇన్ఛార్జ్గా ఉన్న సమయంలోనే ముస్లిం షాదీఖానా కూడా నిర్మాణ శంకుస్థాపన చేయడం జరిగింది. అది ఎప్పటిలో పూర్తవుతుంది?
తప్పకుండా ఈరోజు, ఎందుకంటే విజయవాడలో షాదీ ఖానాలు ఏమైనా ఉందంటే వెస్ట్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళేవారు. సెంట్రల్లో కూడా ఒకటో రెండు ఉన్నాయి, కానీ ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ఒక్క షాదీ ఖానా కూడా లేదు. తెలుగుదేశం పార్టీ హయాంలో గద్దె రామ్మోహన్ దగ్గరికి వెళ్తే రెండో రోజు అధికారిని పిలిచి కొలతలేసి అదిగో ఇచ్చేస్తా అదిగో చేసేస్తా అనేవారు. ఏ రోజైనా చేశారు? అసలు దాని గురించి ప్రాసెస్ అన్న ముందుకెళ్ళింది? అలాంటి పరిస్థితి ఒక్కటిగా లేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఒక్కసారి వెళ్ళి చెప్పగానే అధికారిని పిలిపించి ఆర్ఎన్బి సైట్గా ఉన్న ఆ ల్యాండ్ని ఈరోజు మా మున్సిపల్కి మార్చి 2 కోట్లు షాదీఖానా నిర్మాణం కోసం జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేస్తాం జరిగింది. కార్పొరేషన్ ద్వారా పంపించారు. ఫస్ట్ స్లాబ్ అయిపోయింది. నాకు తెలిసి రానున్న 3-4 నెలల్లోపే షాదీఖానా నిర్మాణం పూర్తయ్యి అక్కడ ఉన్న మా మైనార్టీ సోదరులకి, ఎందుకంటే 2014లో ఆ రోజు బీజేపీతో కలిసి మైనార్టీలు మోసం చేశారు. మళ్ళీ 19లో అదే చంద్రబాబు గారు నరేంద్ర మోడీ అనే వ్యక్తి మైనార్టీలకి ద్రోహి, మైనార్టీలకి అన్యాయం చేశారని చెప్పిన వ్యక్తి మళ్ళీ ఈరోజు బందర్ రోజు మీరు ఎలా ర్యాలీ చేస్తారు? ఎలా ర్యాలీ చేస్తారు? ఏమని సమాధానం చెప్తారు? ప్రజానికానికి ఎందుకు కలిశారని చెప్పి సమాధానం చెప్తారు? ఈరోజు బీజేపీతో కలిసిన తర్వాత మా మైనార్టీ సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తాం జరుగుతుంది.
ఈ కొండ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నాయి. కొండ ప్రాంతాల్లో ఎటువంటి మౌలిక సదుపాయాలు కనిపిస్తారు? మంచినీటి సమస్య కూడా ఇంకా కొన్ని చోట్ల ఉత్పన్నమవుతుంది.
ఈరోజు కొండ ప్రాంతాలకు సంబంధించి మెట్లు కానివ్వండి, రైలింగ్ కానివ్వండి, వాటర్ పైప్ లైన్స్ కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తాం కానివ్వండి, చివరి అంచు వరకు గారు మేము మెట్లు వేస్తాం జరిగింది. అదేవిధంగా క్రీస్తురాజపురంలో 5 కోట్ల రూపాయలతో వాటర్ ట్యాంక్ శాంక్షన్ అయింది. ఆ ట్యాంకు నిర్మాణం చేపట్టిన తర్వాత కొండ ప్రాంతంలో నీటికి ఇబ్బంది అనేది గారు లేకుండా చేసే బాధ్యత మాది. తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల్లో ట్యాంకు నిర్మాణం చేపడుతుంది. శాంక్షన్ 5.5 కోట్లతో శాంక్షన్ అయిపోయింది. నిర్మాణం ఒకటే పెండింగ్ ఉంది, అది గారు పూర్తి చేస్తాం. ఈరోజు కొండ ప్రాంతం అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే. తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కరికన్నా చేశారు? అసలు ఒక కొండ ప్రాంతం పట్టించుకున్నారా? చిన్న చూపు చూశారు. కానీ మేము మాత్రం అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. తప్పకుండా కొండ ప్రాంతం, కృష్ణంగా కరకట్ట ప్రాంతం, చివరికి పటమట కాలనీ ప్రాంతంలో కూడా ఈరోజు ఒక్కసారి రోడ్లు చూడండి, పార్కులు చూడండి, ఏ విధంగా మౌలిక సదుపాయాలు, సబ్స్టేషన్స్ నిర్మించాం, హాస్పిటల్స్ నిర్మించాం.
దాదాపుగా 3 సబ్స్టేషన్స్ కట్టాం, 4 హాస్పిటల్ కట్టించాం. ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఒకసారి తూర్పు నియోజకవర్గంలో ప్రతి రోడ్డు గారు చూడండి ఎంత శుభ్రంగా ఉందో, కొండ ప్రాంతం ఎక్కడ మెట్లు ఎంత బాగున్నాయి. కాబట్టి ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే రేపు మా అందరిని గారు గెలిపిస్తామని మేము భావిస్తున్నాం.
ఇది 600 కోట్ల రూపాయలతో సుమారుగా మేము ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసామంటున్నారు. ఎమ్మెల్యే గారేమో 2300 కోట్లతో నా హయాంలో నేను అభివృద్ధి చేశాను అనేసి అంటున్నారు. దీని మీద
ఏది కనిపించాలిగా, 2300 కోట్లు పలానా కాలనీలో పెట్టాను, పలానా డివిజన్లో పెట్టాను, లేకపోతే పలానా ప్రాంతంలో అది నిర్మించాను, రోడ్డు వేసాను, పార్కులు వేసాను చెప్పి చూపించాలి కదా. ఎక్కడ ఉంది? మాకైతే కనపల్లా, తూర్పు ప్రజానీకానికి కనపల్లా. ఆయనకి మరి ఎక్కడ కనిపించిందో చూపిస్తే ఓహో ఈ ప్రాంతంలో 2000 కోట్లు ఖర్చు పెట్టానని చెప్పి మేము అనుకుంటాం. అలాంటిది ఏమీ గారు చేయకుండా నేను 2000 ఖర్చు పెట్టాను, 2000 ఖర్చు పెట్టాను, 2000 కోట్లు ఖర్చు పెట్టాను అంటే ఎక్కడ ఖర్చు పెట్టావు? నువ్వు దాచుకున్నావా, నీ కుటుంబ సభ్యులు దాచుకున్నారా, లేకపోతే ఇంకెవరన్నా దాచుకున్నారా? అది 2000 కోట్లు చూపించాలి కదా ఎక్కడ అభివృద్ధి జరిగిందో. కేవలం ఒక పుస్తకం వేసుకుని నేను 2000 కోట్లు చేశాను అంటే జనాభా నమ్మే పరిస్థితిలో లేరు. ఆయన ఏ విధంగా అయితే ఒక షో మాస్టర్గా, షో రాజకీయ నాయకుడిగా జనాలు భావిస్తారో, గద్దె రామ్మోహన్ గారు ఒక షో మాస్టర్, అందుకని ఇంకేం లేదు.
చివరగా 2 సార్లు ఎమ్మెల్యేగా చేసిన ఆయన ఏమీ చేయలేదు, నేను ఒకసారి అవకాశం నాకు ఇవ్వండి, మీ బిడ్డగా నేను పనిచేస్తాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను అంటున్నారు. మిమ్మల్ని గెలిపిస్తే మీరు ఏం చేస్తారు? మీ మేనిఫెస్టో ఏంటి?
తప్పకుండా ఈరోజు 10 సంవత్సరాలు ఒక అసమర్థత ఎమ్మెల్యేకి మనం అవకాశం ఇచ్చాం. ఆ మాట చెప్పింది గారే పెద్దలు ఎంపీ కేశినేని నాని గారే. 10 సంవత్సరాలు ఒక అసమర్థత ఎమ్మెల్యే, ఎందుకు పనికిరాని వ్యక్తి, వేస్ట్ ఫెలో, జీరో, నానిగారి వల్లే గెలిచాయని చెప్పిన వ్యక్తి ఈరోజు గద్దె రామ్మోహన్. అలాంటి వ్యక్తి తూర్పు నియోజక ప్రజానీకం గారు ఇలాంటి వ్యక్తి మాకొద్దు. మాకు ఎవరైతే యువకుడుగా, ఎందుకంటే ఆయన 70 ఏళ్ళు, నాకు 35 ఏళ్ళు, యువకుడుగా అన్ని విధాలుగా మాకు అండగా ఉంటూ ప్రతి సమస్యను గారు పరిష్కరిస్తున్నారు. కాబట్టి ఈరోజు మేము అవినాష్కి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు. నేను కోరుకునే గారు ఒకటే, ఒక్క అవకాశం ఇవ్వండి ప్రజానికాన్ని. 10 సంవత్సరాలు ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు, మనం చూసాం. ఈసారి ఒక్క అవకాశం ఇవ్వండి, మీ బిడ్డగా దీవించండి. తప్పకుండా రానున్న రోజుల్లో మీ కుటుంబ సభ్యుడిగా అన్ని విధాలుగా మీకు సహకరిస్తానని, అండగా ఉంటానని చెప్పని, తోడుగా ఉంటానని చెప్పని, మీకు ఏ ఇబ్బంది వచ్చినా నేను ముందుంటానని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో మన తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా 90% వరకు అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసాం. ఆ మిగిలిన 10% కానివ్వండి, అతి ముఖ్యంగా ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ తూర్పు నియోజకవర్గం సంబంధించి ప్రతి ఒక్కరి గారు కంప్లీట్ చేసి ముందుకు వెళ్తామని చెప్పి సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
తూర్పు నియోజకవర్గం ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వెనుకున్నారని చెప్పేసి, రాబోయే ఎన్నికల్లో వైసీపీ ఏకపక్షంగా గెలవబోతుందని చెప్పి, తూర్పు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నామని చెప్పేసి దేవినేని అవినాష్ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రాజగోపాల్తో ముర్తుజా, SITI NEWS, VIJAYAWADA.